మర్చిపోలేను. అదే సమయంలో ఈరోజు ఎక్కడికక్కడ నేను చేసిన అభివృద్ధి కూడా మీరు డెమాన్స్ట్రేట్ చేశారు. ఆ రోజు నేను చేసిన పనుల వల్ల సమాజానికి ఏ విధంగా ఉపయోగపడింది, మీకు ఏ విధంగా ఉపయోగపడిందో, ఉపయోగపడిన వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చి పెద్ద ఎత్తున సంఘీభావాన్ని తెలియజేశారు. ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా, తెలంగాణలో కాకుండా ప్రపంచం మొత్తం నేను ఆ రోజు చేపట్టిన ప్రభుత్వ విధానాల వల్ల ఏదైతే లాభం పొందిన ప్రతి ఒక్క వ్యక్తి రోడ్డు మీదకి వచ్చి మీ సంఘీభావాన్ని తెలియజేశారు. నా జీవితం ధన్యమైంది. ఇలాంటి అనుభూతి ఏ నాయకుడు కూడా రాదు. అలాంటి అనుభూతిని మీరు చూపించారు. ఈరోజు ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, నలభై ఐదు సంవత్సరాల నా సుదీర్ఘ రాజకీయ చరిత్రలో నేను ఏ తప్పు చెయ్యలేదు, ఏ తప్పు చెయ్యనేను, ఎవరిని కూడా అలో చేయను. అది ఇంతవరకు నేను చేసినటువంటి నిబద్ధత. అందుకని మరొక్కసారి రాష్ట్రంలో ఉండే, ప్రపంచం మొత్తం ఉండే తెలుగు వారందరికీ నన్ను అభినందిస్తూ నాకు సహకారం అందించినటువంటి భారతీయులందరికీ, అదే మరి విదేశాల్లో కూడా చాలామంది స్పందించారు, వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా అభినందనలు. ఇక రాజకీయ పార్టీలు అయితే అన్ని రాజకీయ పార్టీలు సంఘీభావాన్ని తెలియజేశాయి. సంఘీభావాన్ని తెలియజేసిన అన్ని రాజకీయ పార్టీలకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు. ఒక పక్క నాయకులు, ఒక పక్క పార్టీలు కూడా నాకు పూర్తిగా సహకరించారు, సంఘీభావాన్ని తెలియజేశారు. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ప్రత్యేకంగా జనసేన అయితే ఓపెన్గా వచ్చి పూర్తిగా సహకరించారు. పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు. వారు ఒక్కరే కాదు, చాలా రాజకీయ పార్టీలు, బీజేపీ కానీ, ఇంకా సిపిఐ కానీ, ఇంకా మిగిలిన బీఆర్ఎస్ కానీ, కొంతమంది కాంగ్రెస్లో ఉండే నాయకులు కానీ అందరూ కూడా నాకు సంఘీభావాన్ని తెలియజేశారు. ఎవరై సంఘీభావాన్ని తెలియజేశారో వారందరికీ పేరు పేరున మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందనలు. అదే మరి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ పెద్ద ఎత్తున రోడ్డు మీదకి వచ్చారు. యాభై రెండు రోజులుగా నిరవధికంగా ఏమాత్రం ఆధారపడకుండా పోరాడారు. మొన్నే మీరు చూస్తే ఒకరిద్దరు కాదు, కొంతమంది అయితే శ్రీకాకుళంలో బయలుదేరి కుప్పం వరకు నా కోసం.